Hello friends, welcome back to our channel. భారతదేశంలో అనేక మిస్టరికల్ గురువులు, సన్యాసులు ఉన్నారు. వారిలో ఒకరు బాబా దూదాధారి. వారి పేరే శ్రద్ధ, భక్తి మరియు రహస్యమైన శక్తిని సూచిస్తోంది. బాబా దూధాధారి యొక్క అసలు పేరు, జననం మరియు కుటుంబ వివరాలు అనేక మంది అనుమానాస్పదంగా ఉన్నారు. ఆయన పుట్టుక ఎక్కడ, ఎప్పుడు అనే విషయాలపై స్పష్టమైన ఆధారాలు లేవు. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. కొందరి కథనాల ప్రకారం ఆయన ఉత్తర భారతదేశంలోని ఓ చిన్న గ్రామంలో జన్మించారు. బాబా దూధాధారి ప్రథమంగా హరిద్వార్ సమీపంలో ఆయన ఆశ్రమాన్ని స్థాపించారు. ఈ ఆశ్రమం అతనికి అనేక భక్తులను ఆకర్షించింది. ఆయన ఆశ్రమంలో ప్రవేశించేవారు ఆయనతో మాట్లాడితే వారి సమస్యలు పరిష్కారం అవుతాయనే నమ్మకం ఉంది. ఆయన ఆశ్రమంలో అర్చనలు, పూజలు, యజ్ఞాలు ఇలా చాలా ప్రత్యేకంగా నిర్వహించబడతాయి. భక్తులు ఆయన ఆశీస్సులను పొందటానికి దూర దూరాల నుంచి వచ్చేవారు. ఆయన ఇచ్చే ఆశీస్సులు ఎంతో శక్తివంతమై ఉంటాయని నమ్ముతారు. భక్తుల అనుభవాల ప్రకారం ఆయన ఆశీస్సుల వలన అనేక ఆర్థిక, ఆరోగ్య సమస్యలు పరిష్కారమయ్యాయి. బాబా దూధాధారి గురించి అనేక వింత కథలు ప్రచారంలో ఉన్నాయి. అందులో ఒకటి ఆయన ఒక రాత్రి సముద్రంలో నడిచి వెళ్ళి తిరిగి వచ్చిన కథ. మరో కథ ఆయన ఒక చిన్న రాతిని తీసుకుని అతని చేతితో తిప్పి అది పెద్ద రాతిగా మారడం గురించి ఉంది. ఇలాంటి అనేక వింత కథలు ఆయన భక్తుల మధ్య విస్తృతంగా ప్రచారంలో ఉన్నాయి. బాబా దూధాధారి ఎప్పుడు, ఎలా ఆయన లోకాన్ని విడిచారు అనే విషయం స్పష్టంగా తెలియదు. కానీ ఆయన మరణం తర్వాత కూడా ఆయన ఆశ్రమం కొనసాగుతోంది. ఆయన శిష్యులు ఆయన ఇచ్చిన మార్గదర్శకత్వాన్ని అనుసరించి ఆశ్రమాన్ని నడిపిస్తున్నారు. బాబా దూధాధారి జీవిత రహస్యం ఇప్పటికీ పరిష్కారమైనది కాదు. కానీ ఆయన ఇచ్చిన శక్తి, ఆశీస్సులు ఇప్పటికీ భక్తులను ఆకర్షిస్తూనే ఉన్నాయి. ఆయన రహస్యం ఆయన భక్తుల హృదయాల్లో ఎప్పటికీ మిగిలి ఉంటుంది. బాబా దూధాధారి జీవితంలో ఇంకా చాలా తెలుసుకోవాల్సిన విషయాలు ఉన్నాయి. వారి ఆశీస్సులు మరియు ఆధ్యాత్మికత భక్తులకు ప్రతిరోజు ఒక కొత్త వెలుగును తెస్తోందని బాబా భక్తులు అంటున్నారు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ టాపిక్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.